అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయం అందరికీ తెలిసిందే, కానీ అమలుపరిచే విషయానికి వచ్చే వరకు ఎంతవరకు దానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు అనేది మాత్రం ప్రశ్నార్థకమే. ప్రధానంగా మన ఆరోగ్యం వచ్చేసేసి మనం పీల్చే గాలి, తాగే నీరు, తినే ఆహారం, ఈ మూడింటి మీద ఆధారపడి ఉంటుంది. గాలి లేకుండా కొన్ని నిమిషాలు కూడా బతకలేము మనం, నీళ్ళు లేకుండా కొన్ని రోజులు బతకలేము, ఆహారం లేకపోతే కొన్ని వారాలు చచ్చిపోతాం అన్నమాట. ఈ మూడు తప్పనిసరి. ఈ మూడిట్లో గాలి, నీరు ప్రకృతి నుంచి మనకి అందరికీ లభిస్తున్నవి. ప్రజెంట్ మనం మాట్లాడుకోవాల్సింది ఆహారం. గాలి నీరుతో పాటు మంచి ఆహారం తీసుకుంటే మన ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది. ఆహారం ఒకప్పుడు ఏంటంటే ఆది మానవులు చుట్టుపక్కల కొండల్లో గుట్టల్లో దొరికే దుంపలు కానీ, లేదా ఏదన్నా అడవుల్లో దొరికే ఏదన్నా సరే జంతువులు కానీ వేటాడి తినేవాళ్ళు. చిన్న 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 చిన్నగా వ్యవసాయం స్టార్ట్ అయింది. వ్యవసాయం స్టార్ట్ అయిన తర్వాత నైంటీ పర్సెంట్ మనం వ్యవసాయం ద్వారా రైతులు పండించిన పంటలు మనం ఆహార ఆహారంగా తీసుకొని బతుకుతున్నాం. సో ఈ కాలానుగుణంగా వ్యవసాయంలో కూడా చాలా మార్పులు జరిగినవి. అనుకోని మార్పు ఏం జరిగిందంటే వ్యవసాయంలో రసాయనాలు ఉపయోగించడం స్టార్ట్ అయింది. అప్పట్లో ఏమైందంటే శాస్త్రవేత్తలు పెరుగుతున్న ప్రజల యొక్క ఆహార అవసరాలు తీర్చడానికి తప్పనిసరి పరిస్థితుల్లో రసాయనాలు, సంకరజాతి విత్తనాలు ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఆ టైంలో శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, మీరు తగిన మొత్తంలో సేంద్రియ పదార్థం ఇవ్వండి, తప్పనిసరి పరిస్థితుల్లో రసాయనాలకు వెళ్ళి పండించండి అని చెప్పారు. ఫస్ట్లో అది అది బాగానే జరిగింది. తర్వాత తర్వాత కారణాలు ఏమైనా కానీ ప్రజెంట్ ఉన్న కండిషన్ చూసుకుంటే నూటికి నూరు శాతం విచక్షణారహితంగా రసాయనాలు వేసి పండించే పంటలు కూడా ఉన్నాయి ప్రస్తుతం మన చుట్టుపక్కల. ఈ ఈ పంటలు తిని మన ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. సో వీటికి మళ్ళీ పరిష్కారం ఏంటి? రసాయనాలు లేని ఆహారం రావాలి. రసాయన రసాయన ఆహారం రావాలంటే రైతులు కంకణం కట్టుకోవాలి. సాదాసీదంగా ఏదో ఇద్దరు ముగ్గురు తిన్నందువల్ల ప్లస్ ఇద్దరు ముగ్గురు రైతులు పండించినందువల్ల అయితే కుదరదు. అది రైతులు మన మనం ఒక అన్నదాతమే విషదాత కాకూడదు. మనం మన మనం మంచి ఆహారాన్ని ప్రజలకు ఇవ్వాలి అని రైతు కంకణం కట్టుకున్నప్పుడే విషం లేని ఆహారం సమాజానికి అందించగలరు. ఆ రకం కంకణం కట్టుకున్న రైతు మనకి ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోయిచల గ్రామంలో ఉన్న రామారావు గారు. వీరు గత ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వివిధ రకాల పంటలు పండిస్తున్నారు. తన ఆరోగ్యం బాగుకావటానికి ఏ రకమైన ఆహారం తినాలో అలానే తోటి సమాజానికి కూడా ఆరోగ్యకరమైన ఆహారం ఇవ్వాలి, అందించాలనే లక్ష్యంతో ఎలాంటి రసాయనాలు ఉపయోగించకుండా ఆర్గానిక్ అంటే సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహారాన్ని అందిస్తున్నారు. వీరేంటంటే వీరు ఒక పట్టువదల విక్రమార్కులు అనమాట. సేంద్రియ పద్ధతులు వచ్చిన తర్వాత చాలా రకాల పద్ధతులు వచ్చినాయి. సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి జీరో బడ్జెట్ Natural Farming అని, పొన్నుస్వామి గారి నూనెలని, హోమియోపతి అని, బయో ఫెర్టిలైజర్స్ అని, బయో పెస్టిసైడ్స్ అని, ఇలా సేంద్రియ పద్ధతులు చాలా పద్ధతులు ఉన్నాయి. ఈ పట్టువదల విక్రమార్కుడు ఏంటంటే దేన్ని వదిలిపెట్టడు, మొత్తం దేశం మొత్తం తిరుగుతాడు. తిరిగి రసాయనాలు ఉపయోగించకుండా ఎక్కడ ఈజీగా రైతులు ఇంప్లిమెంట్ చేయగలరు అలాంటి పద్ధతులన్నీ తీసుకొచ్చేసి తన తన పొలంలో ఇంప్లిమెంట్ చేస్తుంటారు. అలాంటి పట్టు వదల విక్రమార్కుడు రామారావు గారి దగ్గర వచ్చారు. రామారావు గారిని కలిసి విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం రామారావు గారు.
నమస్తే సార్.
ఇది మీ బ్యాక్గ్రౌండ్ ఒక రెండు నిమిషాలు చెప్పండి, ఏంటి అసలు?
అంటే నేను యాక్చువల్గా నాది ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ అండి. ఫస్ట్ ఇయర్ తర్వాత సెకండ్ ఇయర్ నేను ఎగ్జామ్ రాయకుండా అప్పుడు ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఒక ప్రైవేట్ బస్సులో కండక్టర్కి వెళ్ళా అండి.
ఓకే ఓకే ఓకే
అంటే ఒక నాకు పదిహేడు సంవత్సరాలు అనమాట అప్పుడు.
మీ వయసు అప్పుడు?
ఒక పన్నెండు సంవత్సరాలు ఉద్యోగం చేశా. దాంతోపాటు అంటే నాకు ఫస్ట్ నుంచి మాది చిన్న వ్యవసాయం అనమాట. అప్పుడు ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉండేది. ఆ వ్యవసాయం చేసుకుంటూ నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ ఉంది. ఎక్కడ మంచి పేపర్ల ఆర్టికల్స్లో ఎక్కడ వచ్చినా సరే అది చూడటం, అది చూడటానికి పోవడం, తర్వాత ఆ వ్యవసాయంతో బాగా చేసే రైతులతో మాట్లాడటం, అలాంటిది నాకు ఫస్ట్ నుంచి అలవాటు ఉంది. దాంతో ఒక పన్నెండు సంవత్సరాలు కండక్టర్ చేసుకుంటూనే వ్యవసాయం కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చా. తర్వాత పూర్తిగా ఉద్యోగం మానేసి నేను పూర్తిగా వ్యవసాయం రావడంలో జరిగింది సార్.
ప్రజెంట్ ఎన్ని ఎకరాలు ఉందండి ప్రజెంట్? ఇప్పుడు
ఇప్పుడు ప్రజెంట్గా నాకు దాదాపుగా ఇరవై ఎకరాలు ఉందంటే కొంచెం గొప్ప తక్కువగా ఒక
ఇరవై ఎకరాలు ఏమేమి పంటలు ఉన్నవి?
ఇరవై ఎకరాల్లో మాకు అంటే మాది ఒక ఇరవై ఎకరాలు ఒక కొంచెం తక్కువ ఉంటుందండి.
ఓకే,
దాంతోపాటు ఒక పది ఎకరాలు కౌలుకుంటుంది అనమాట.
మొత్తం ముప్పై ఎకరాలు.
ముప్పై ఎకరాల దాకా దాదాపుగా.
ముప్పై ఎకరాలు ఏమేమి పంటలు ఉన్నవి?
ఏమేమి పంట అంటే చెరుకు ఒక ఎనిమిది ఎకరాలు ఉంది సార్.
ఓకే
తర్వాత బొప్పాయి ఒక రెండున్నర మూడు ఎకరాలు ఉంది.
ఓకే
అంతే సీతాఫలం చేను ఒక మూడు పావు ఎకరాలు ఉంది.
ఓకే
వరి పొలం ఒక రెండు ఎకరాలు కొంచెం తక్కువ ఉంది.
ఓకే.
బోడగాకర ఒక రెండు ఎకరాలు ఉంది. అంతే ఈ సొరకాయ దోసకాయ అంటే సొరకాయ మెయిన్ పంట దీంట్లో, సొరకాయ పొట్లకాయ మెయిన్ పంట. అంతర పంటగా మేము దోసకాయ పెట్టినాం, దోసకాయ కీరా పెట్టినాం. ఇది ఒక రెండు ఎకరాలు ఇది
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మనం సొరకాయలలో ఉన్నాం, సొర తోటలో ఉన్నాము.
సార్.
ఈ సొర ఎప్పుడు నాటిందండి?
ఈ సొర జూన్లో నాటినాం సార్.
ఓకే
జూన్ జూన్ పదిహేను అట్లా నాటినాం, పదిహేను పదహారు అట్లా నాటినాం సార్.
ఓకే. దీంతో పాటు మిగతా ఏమేమి ఉన్నాయి చెప్పండి? తీగజాతి కూరగాయలు, బీర.
దీంతోపాటు బేర ఉంది, తర్వాత పొట్లకాయ ఉంది, తర్వాత దోసకాయ ఉంది, కీరా దోసకాయ ఉంది సార్.
ఓకే. సో వీటన్నిటికీ ప్రాక్టీసెస్ సేమ్ చేస్తారా, ఏమైనా మారుతుంటామండి?
మేము ప్రాక్టీస్ అంటే ఫస్ట్లో ఖచ్చితంగా మేము పశువులు ఎరువు పోతాం సార్. అంటే మేము కెమికల్ వాడం కాబట్టి ఖచ్చితంగా ఎకరానికి ఐదు ట్రిప్పులు బెడ్లు బెడ్లు తయారు చేసుకుని దుక్కు దున్నేసుకొని బెడ్లు తయారు చేసుకొని బెడ్ల మీద పశువులు ఎరువు వేసుకొని పశువుల ఎరువు కానీ కోళ్ళ ఎరువు కానీ వేసుకొని దాని మీద రోటావేటర్ కొట్టి మళ్ళీ బెడ్ని సరిచేసి డ్రిప్ వేసుకొని మల్చింగ్ వేసి అప్పుడు గింజలు పెడతామండి.
ఓకే. జనరల్గా ఏంటంటే మీరు, నేను విన్నది ఏంటంటే మొత్తం దేశం మొత్తం తిరుగుతారు, ఎక్కడ ఏ టెక్నాలజీ వచ్చినా సరే వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. ఎక్కడెక్కడ తిరిగారు సార్ మీరు ఈ టెక్నాలజీ గురించి?
అంటే మేము నేను ఎక్కువ మేము రాయ్పూర్ వెళ్ళాం సార్. రాయ్పూర్, దుర్గు అంటే ఛత్తీస్గఢ్లో వ్యవసాయం బాగుంటుంది సార్.
ఓకే.
అంటే అక్కడ అంతా అంతా ఇప్పుడు అమెరికన్ తర్వాత ఇజ్రాయెల్ టెక్నాలజీలో పెద్ద పెద్ద రైతులు వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు అట్లా చేసి చేస్తుంటారు. అయితే ఛత్తీస్గఢ్లో సార్ రాయ్పూర్ అంటే ఎక్కువ కూరగాయలు వేస్తారు సార్.
ఛత్తీస్గఢ్లో ఏం పంటలు వేస్తారు సార్ వాళ్ళు?
కూరగాయలు వేస్తారు, అరటి వేస్తారు, తర్వాత బొప్పాయి వేస్తారు, రకరకాల పంటలు వేస్తారు, క్యాప్సికమ్ వేస్తారు.
ఓకే.
అయితే అక్కడ ఏంటంటే ఇజ్రాయెల్ అమెరికా వాళ్ళు ఏ టెక్నాలజీలో చేస్తున్నారో అదే టెక్నాలజీ చేస్తారు. ఆటో మిషన్స్ ఉంటాయి అక్కడ, స్ప్రేయింగ్ మిషన్స్ భారీగా ఉంటాయి అన్నమాట. అంటే మనుషుల్ని తక్కువ వాడుకొని ఎక్కువ మిషనరీస్తో చేస్తుంటారు అనమాట. అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళు కెమికల్ వాళ్ళు ఎట్లా వ్యవసాయం చేస్తున్నారో ఆర్గానిక్లో కూడా అట్నే చేయాలి. పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం పాలేకర్ గారి మీటింగ్ తిరుపతికి వెళ్ళాం సార్.
ఓకే.
తిరుపతిలో మేము ఆర్గానిక్ పాలేకర్ గారి మీటింగ్ ఎనిమిది రోజులు విన్నాం.
ఓకే.
విన్న తర్వాత మనం ఎట్లయినా వచ్చి చేయాలని చెప్పి ఆవేశంగా వచ్చి మొదలు పెట్టాం సార్.
ఓకే.
మొదలు పెడితే ఏమైంది, అది ఆవు జీవామృతం వడగట్టడం కష్టమైంది, డ్రిప్ ఇరిగేషన్లో పని చేయట్లేదు, మందు కొట్టాలన్నా దాన్ని వడగట్టిపోయాలంటే కష్టమవుతుంది.
ఓకే.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ తోటి మళ్ళీ మనం అది సక్సెస్ కాలేకపోయినాం. ఆ సంవత్సరం పంట నష్టపోయినాం పూర్తిగా.
ఓకే. ఓకే.
అంటే దానికోసమని మనం ఏం చేయాలా, మరి ఈ సిస్టమ్ మనం ఈజీగా ఉండాలా. ఇప్పుడు కెమికల్ వాళ్ళు ఎంత ఈజీగా ఉండరు, బజారుకి పోతారు, మందు తీసుకొచ్చుకుంటారు, స్ప్రేయింగ్లో స్ప్రేయర్లో వేసుకుంటారు, కొట్ కొట్టేస్తారు.
కళ్ళలో పోస్తారు, కొట్టేస్తారు
డ్రిప్లో కూడా అంతే చేస్తారు. అట్నే ఇప్పుడు ఇంకా లేటెస్ట్ వాళ్ళకి ఏంది, ఈ డ్రోన్స్ వచ్చినాయి. ఆ మిషన్ దాంట్లో వాళ్ళు కూడా కొట్టే పని లేదు, ఇప్పుడు మనిషి కూడా కొట్టే పని లేదు. ఒక గంట సేపట్లో పది ఎకరాలు కొట్టేస్తున్నారు డ్రోన్ తోటి.
డ్రోన్తో. ఓకే.
కానీ మనం అదే టెక్నాలజీని మంది మనం ఎట్లా ఈజీగా చేయాలా, నా కాన్సెప్ట్ అంతా అది ఫస్ట్ నుంచి కూడా.
ఓ రసాయన పద్ధతిలో పాటించే రైతులు ఎంత ఈజీగా వ్యవసాయం చేస్తున్నారు, సేంద్రియ పద్ధతులు పాటించారో అంతే ఈజీగా చేయాలి.
రసాయన చేస్తా అంతగా ఈజీ చేయాలి సార్. మెయిన్ కాన్సెప్ట్ అది.
ఓకే.
నేను అందుకోసమైనా నేను పాలేకర్ గారి సిస్టమ్ చూసా, పొన్నుస్వామి గారి ఆయిల్స్ వాడే, తర్వాత కాదరోలు గారు చెప్పినవి చాలా విన్నా నేను, చాలా రకరకాల మంది రైతులు చేసే అన్నీ విన్నా.
ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిస్టమ్స్ ఉన్నాయి కూరగాయలకి మీరు బీర, కాకర, సారీ వీటికి ఏం సిస్టమ్స్, సాయిల్ అప్లికేషన్ ఏం చేస్తున్నారు, స్ప్రేయింగ్ ఏం చేస్తున్నారు చెప్పండి.
ఇప్పుడు మేము దీనికి వచ్చేసి ఏం చేస్తున్నాం అంటే మామూలుగా ఇప్పుడు ఈ పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు దాన్ని బెడ్ వేసి ప్రిపరేషన్ చేసి దాన్ని తీగలు కట్టి పైకి ఎక్కిస్తున్నాం.
ఓకే.
భూమిలోకి పంపించడానికి మేము ఏం చేస్తాం అంటే చిన్నప్పుడేమో మా దగ్గర మాకు cold press oil mill machines ఉన్నాయండి.
ఓకే.
అంతకుముందేమో ఆయిల్స్ వాడేవాళ్ళం, పునస గారి సిస్టంలో ఆయిల్స్ వాడేవాళ్ళం. అది ఖర్చు ఎక్కువ వస్తుందని మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే వేరుశనగ చెక్క కానీ, నువ్వుల చెక్క కానీ, తర్వాత కొబ్బరి చెక్క కానీ, ఈ రకరకాల చెక్కలు మా మిషన్లో వస్తాయి. ఆ చెక్కను తీసుకుని ఇరవై ఇరవై కేజీలు చెక్కని ఒక రెండు వందల లీటర్ డ్రమ్ములు వేసి
ఇరవై కేజీలు ఒక చెక్క, అన్ని రకాల చెక్కలా?
మనం అన్నీ కలిపేసుకోవచ్చు సార్, ఒకటైనా వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మనం ఒకటి అంటే చిన్నప్పుడైతే మనం వేరుశనగ చెక్క వేసుకోవాలి సార్, దాంట్లో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది, మన గ్రోతింగ్ కానీ అన్నిటికీ బాగుంటుంది అనమాట.
ఓకే.
ఫస్ట్ అది వేసుకొని దాంట్లో ఐదు కేజీలు ఉప్పు వేయాలండి, సముద్రపు ఉప్పు.
రెండు వందల లీటర్ నీళ్ళల్లో ఇరవై కేజీల చెక్క, కల్లుప్పు కల్లుప్పు వేయాలి.
రెండు వందల లీటర్ నీళ్ళల్లో ఒక ఐదు కేజీలు సముద్రపు ఉప్పు వేయాలి, కల్లుప్పు. కల్లుప్పులో ఏంటంటే మీకు అన్ని రకాల న్యూ ఇవి ఉంటాయి, మినరల్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
దాంతోపాటు కాల్షియం కింద సున్నం వేయాలండి, రాళ్ళ సున్నం వెనకట మనకి అది రెండు కేజీలు వేయాలండి.
ఎంత వేయాలి సున్నం, ఎంత వేయాలి? ఓకే.
దాన్ని ఒక నాలుగైదు రోజులు డెల్యూట్ చేస్తే కుళ్ళిపోద్దండి అదంతా.
ఈ చెక్క నాలుగు రోజులు కుళ్ళిపోయిందండి.
నాలుగు రోజులలో అంటే కుళ్ళిపోద్ది, దాంట్లోకి అంతా దాని దాని పవర్ అంతా దాంట్లోకి వచ్చేస్తుంది, దాని శక్తి అంతా వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలంటే మనం డ్రెంచింగ్ చేయాలంటే ఒక డ్రమ్ముకి నాలుగు డ్రమ్ములు వాళ్ళు వాటర్ కలిపేసి దాన్ని మనం మొక్క మొదట్లో పోసుకోవచ్చు అండి, ఇబ్బంది లేకుండా.
ఓకే. ఓకే.
డైరెక్ట్గా పోస్తే మాత్రం చనిపోద్ది. అట్లా కాకుండా నాలుగు డ్రమ్ములు చేసుకొని మొక్క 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 మొదట్లో కొంచెం కొంచెం పోసుకుంటూ పోవాలి. మీకు అదే దాన్ని డ్రిప్లో పంపించాలనుకోండి, దాన్ని డెల్యూట్ చేసేసి మీ ఈ
ఎంత డైల్యూట్ చేయాలండి అది ఇప్పుడు?
ఇదే
ఇది ఏంటంటే ఇది మొత్తాన్ని డెలివరీ చేసుకోవచ్చు. దీన్ని నాలుగు డ్రమ్ములు చేసుకొని One is to four చేసుకొని దాన్ని డ్రిప్లో పంపించుకోవచ్చు.
one is to four.
డ్రిప్లోకి ఇబ్బంది లేదండి, కాకపోతే మనం వడగట్టడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకోసం డెలివరీ చేస్తారు.
ఓకే,
పై పైన ఉన్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని డెలివరీ చేసి పంపించుకోవచ్చు అండి. దాంతో మీకు దాంట్లో ఉన్న బలం ఏంటంటే మీకు డిఏపిలో గంధకం, తర్వాత అదే భాస్వరం భాస్వరం తర్వాత నైట్రోజనే ఉంటుంది, దాంతోపాటు సల్ఫర్ ఉంటుంది దాంట్లో.
భాస్వరం నత్రజని ఉంటుంది. అవును అవును ఉంటుంది.
అది కా మిక్సింగ్ అవడం కోసం మూడు పోషకాలు ఉంటాయి మీకు.
అవును.
దీంట్లో వచ్చేసి అన్ని రకాల పోషకాలు ఉంటాయి. అన్ని రకాల పోషకాలు అంటే అన్ని న్యూట్రియన్స్ అన్నీ ఉంటాయి, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి, కాల్షియం ఉంటుంది.
ఓకే,
అంటే మొక్కకు కావాల్సిన పూర్తిగా ఆహారం దాంట్లో దొరికేసిద్దండి.
వచ్చేసింది. అంటే ఈ చెక్కలు వేరుశనగ చెక్కతో పాటు ఏదైనా వేసుకోవచ్చా, లేకపోతే వేరుశనగ చెక్క
ఆ వేరుశనగ చెక్క ఏంటంటే మనకు ఫస్ట్లో మనం మొక్క పెరుగుదల దశలో నైట్రోజన్ ఎక్కువ కావాల్సి వచ్చింది కాబట్టి మీరు అది వేసుకోవచ్చు అండి.
నైట్రోజన్ ఉంటుంది.
అదే పూత పిందె మీద ఉన్నప్పుడు కొబ్బరి చెక్క లాంటివి వేసుకోవచ్చు.
ఓకే
అదే మనకి బాగా కాపు బలంగా కావాలనుకుంటే నువ్వుల చెక్క ఇంకా అన్నిటికంటే శక్తివంతమైందండి.
ఓకే,
పూత పిందె మీద వచ్చినప్పుడు నువ్వుల చెక్క వాడుకోవచ్చు. మీకు దాన్నే దాన్నే మేము స్ప్రేయింగ్ కూడా చేసుకుంటామండి.
ఎట్లా స్ప్రేయింగ్ ఏ కాంబినేషన్ చేస్తారు?
బలానికి కావాలంటే స్ప్రేయింగ్ కాంబినేషన్ కావాలంటే ఆరు కేజీల చెక్క ఒక డ్రమ్ముకండి, రెండు వందల లీటర్ డ్రమ్ముకి ఆరు కేజీల చెక్క, ఒక్క ఒక కేజీ ఉప్పు, ఒక కేజీ హాఫ్ కేజీ సున్నం అండి.
ఎట్లా? రెండు వందల లీటర్ రెండు అంతే, ఉప్పు లేదు అందులో. ఓకే ఉప్పు. ఓకే,
అది వేసుకొని దాన్ని కూడా వారం రోజులు డెల్యూట్ చేసుకొని దాన్ని రెండు డ్రమ్ములు చేసుకొని దాన్ని ఒకదాన్ని ఇంకో దాన్ని రెండు డ్రమ్ములు చేసుకొని పైన స్ప్రేయింగ్ చేయటం వల్ల ఎటువంటి పోషక పదార్థాల లోపం కానీ న్యూట్రియన్స్ లోపం ఎటు ఎట్టి పరిస్థితుల్లో ఉండదండి.
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో నాకు డ్రాబ్యాక్ సాల్ట్ ఒకటే కనిపిస్తుందండి. ఐదు కేజీలు సాల్ట్ ఏమన్నారు డ్రెంచింగ్ దాంట్లో, దానివల్ల ఏమి సైడ్ ఎఫెక్ట్ ఉండదు అంటారు?
అవును సార్, అవును.
సాయి సాయి
సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదండి. అది సముద్రం ఉప్పు అండి. ఇప్పుడు మీకు ఇప్పుడు మనకి యూరియా కానీ డిఏపి కానీ వాటిల్లో కూడా ఉంది సాల్ట్స్ ఏ ఉంటాయండి, ఎక్కువ సాల్ట్స్ ఉంటాయండి.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఇదేంటంటే లిమిట్గా వాడాలన్నమాట. మరి ఇప్పుడు మనం ఉప్పు తింటున్నాం అండి, ఎక్కువ తింటే బీపీ వస్తుంది.
ఓకే
మన రైతులు కూడా ఎక్కువ ఇప్పుడు సైంటిస్టులు అయ్యాలు ఏం చెప్పారు, ఎకరానికి పది కేజీలు ఏమన్నారు, ఇవాళ పది బస్తాలు వేస్తున్నారు.
ఓకే,
ప్రాబ్లం అంతా అక్కడ వచ్చిందనమాట. ఇప్పుడు దీనికి కూడా అంతే, మనం ఒక ఎకరానికి ఒక నెల రోజులలో ఒక ఐదు కేజీల సాల్ట్ కనుక ఒక రెండు సార్లు మూడు సార్లు ఈ సిస్టంలో పంపించగలిగితే అప్పుడు మనకి ఇబ్బంది రాదండి, భూమికి ఇబ్బంది రాదు. మీకు మా పొలంలో ఫుల్ మీకు అది చూపెడతా, వర్మీస్ చూపెడతా, ఎత్వాంస్ ఏంటంటే అది పోయటం వల్ల మాకు ఎత్వాంస్ వచ్చినాయి.
ఎర్త్వామ్స్ కనిపిస్తాయి. ఓకే
అంతకుముందు మేము ఆయిల్ వాడినప్పుడు ఎత్వాంస్ రాలేదు అసలే.
ఓకే
మేము ఎన్నిసార్లు మేము ఐదారు సంవత్సరాలు కంటిన్యూషన్ ఆయిల్స్ వాడినాం, కానీ ఇప్పుడు ఇది వేసిన వారం రోజుల్లోనే మీకు ఎత్వాంస్ కనపడుతున్నాయి.
ఓకే,
అంటే మొక్క భూమి ఒప్పుకుంటుంది దాన్ని, దాని సూక్ష్మజీవులు ఒప్పుకుంటున్నాయని అర్థం సార్.
ఓకే రామారావు గారు. ఓకే, ఇప్పుడు ఇది కాకుండా ఫస్ట్లో దుక్కులోనేమో కోడెరువు కానీ మామూలుగా పశువుల ఎరువు కానీ వేసి బెడ్ వేస్తున్నారు, తర్వాత ఇది చేస్తున్నారు.
పశువులు ఎరువు కానీ. అవును సార్, సార్
ఇవి కాకుండా వే వేరే ఏమి ఇస్తున్నారు?
మేము ఏరే అంటే ఇంకా జీవామృతం చేస్తున్నాం సార్.
ఓకే,
జీవామృతం చేస్తున్నాం, తర్వాత మజ్జిగ ద్రావణం చేస్తున్నాం.
మజ్జిగ ద్రావణం అంటే ఏం చేస్తారు?
మజ్జిగ ద్రావణం అంటే మజ్జిగ తీసుకుంటాం, మజ్జిగ ఒక రెండు వందల లీటర్ డ్రమ్ముకి పది లీటర్లు తీసుకుంటాం. తర్వాత వాటితో పాటు ఇది ఇంగువ సార్, ఇంగువ ముద్ద ఇంగువ ఒక కేజీ తీసుకుంటాం, వాటితో పాటు పసుపు తీసుకుంటాం.
ఓకే ఓకే, పసుపు.
వాటన్నిటిని ఒక రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు అంటే ఆల్రెడీ మజ్జిగ అయితే పాతదే ఉంటుంది మా దగ్గర, దాన్ని వేసి కలిపేసి దాన్ని డ్రిప్లో పంపిస్తాం. దీన్ని కూడా స్ప్రేయింగ్ చేస్తాం అనమాట. దీన్ని కూడా చేస్తాం సార్ స్ప్రేయింగ్. ఓకే, ఇంకా వేరే ఇదే ఎక్కువ మెయిన్ ఎక్కువ చేస్తాను సార్.
అది ఇంకా ఇంకా వేరే టెక్నాలజీ
వాటితో పాటు మేము బొప్పాయితోటి బయో ఎంజైమ్స్ తయారు చేసినాం, అంతే దొండకాయతో చేసినాం.
బయో బయో ఎంజైమ్ బయో ఎంజైమ్ దేనికండి?
తవుడుతో చేసినాం. బయో ఎంజైమ్ దేనికంటే దీనికి మొక్కకు కావాల్సిన ఆహారం మొత్తం, అంటే ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే సార్, భూమిలో ఉన్న బ్యాక్టీరియాకి ఆహారం బయో ఎంజైమ్ సార్.
ఓకే
ఆ బయో ఎంజైమ్ ఏంటంటే మనం ఏ ఎన్రోబిక్ బ్యాక్టీరియాలో చేస్తాం. ఎన్రోబిక్ అంటే గాలి తలగకుండా, గాలి తలగకుండా చేయటం వల్ల ఏంటంటే అది మన భూమిలో ఉన్న బ్యాక్టీరియాకి ఆహారంగా పనికొస్తుంది.
ఓకే
అది మనం దాన్ని భూమి మీద వేయంగానే అది అమ్మటే విపరీతంగా ఇది వచ్చేస్తుంది అనమాట. బ్యాక్టీరియా వచ్చేసి అది తినడానికి వానపాములు అవన్నీ రావడానికి అవకాశం ఉందండి.
బయో ఎంజైమ్ ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు?
మేము బయో ఎంజైమ్ ఒక ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేసినాం సార్.
ఒక్కటి చెప్పండి, ఒక ముప్పై ఐదు బయో ఎంజైమ్ చెప్పండి.
ఆ బొప్పాయితోని బయో ఎంజైమ్ అంటే ఒక కేజీ బెల్లం తీసుకోవాలండి.
ఓకే.
మనకి మూడు కేజీలు బొప్పాయి తీసుకోవాలి.
బొప్పాయి పచ్చిదా పండుదా?
ఆ పండు సార్ మామూలు పక్వానికి వచ్చింది తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం గొప్ప మనకి పండి చిన్న చిన్న డ్యామేజీలు ఉన్నాయని తీసుకోవచ్చు, రైతులకి తక్కువ రేటుకి రావాలంటే.
ఓకే.
అట్లా తీసుకొని దాన్ని మిగతాది సిక్స్ పర్సెంట్ ఉంటుంది కండి, ఇది ఫోర్ పర్సెంట్ అయిపోయింది.
ఏది ఏది? ఓకే,
వన్ పర్సెంట్ బెల్లం, three percent fruit,
four kgs.
నాలుగు కేజీలు అయినాయి. మిగతా ఆరు లీటర్లు వాటర్ పోయాలండి.
ఓకే
వాటర్లు అది పోసేసి ఎయిర్ పోకుండా టైట్ చేయాలి.
ఓకే.
టైట్ చేసి మీకు ఫస్ట్ ఒక వారం తర్వాత జస్ట్ లైట్గా లోపల అది గ్యాస్ వస్తుంది కాబట్టి ఒక వా ఒకసారి ఓపెన్ చేయాలా, మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి ఓపెన్ చేయాలా, మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఎమ్మటే టైట్ చేయాలా, మళ్ళీ నెల రోజులకు ఒకసారి చేయాలా, తర్వాత మూడు నెలల వరకు మిగతా రెండు నెలలు అసలు ఓపెన్ చేయకూడదు. దాంతో దాంట్లో ఉన్న ఫ్రూట్ కానీ అన్నీ మొత్తం లిక్విడ్ లిక్విడ్ లెక్క తయారైపోద్ది. దాన్ని మనం తీసుకొని ఒక ఫైవ్ ఎంఎల్ వన్ లీటర్ వాటర్కి వేసి మనం స్ప్రే చేసుకోవచ్చు. మనం డ్రిప్పులో ఇవి డ్రిప్పులో ఇవ్వాలంటే మాత్రం ఒక ఫైవ్ లీటర్ ఇవ్వాలి, ఎకరానికి ఫైవ్ లీటర్ ఇవ్వాలి మీకు.
ఇప్పుడు దీని దీని ఇప్పుడు ఇది మీరు వన్ ఇయర్ నుంచి వాడుతున్నా అన్నారు కదా, ఏం బెనిఫిట్స్ కనిపించినండి దీనివల్ల?
అవును సార్. దీంట్లో అంటే మనం బలానికి మేము అదే వాడుతున్నాం సార్ కంటిన్యూషన్గా. ఈ చెక్క నీళ్ళు వాడుతున్నాం. తర్వాత రకరకాల ఇప్పుడు ఇప్పుడు మనకి బొప్పాయి చేను ఉంది సార్. బొప్పాయి చేనుకి బొప్పాయితో చేసిన బయో ఎంజైమే పంపిస్తాం.
బయో ఎంజైమ్. ఇప్పుడు ఇది సొరకాయ ఉంది, సొరకాయ సొర
దొండకాయ ఉంది, సొర సొరకాయకి మామూలుగా మామూలుగా ఏదైనా పంపించవచ్చు.
ఓకే.
అంటే ఒకటి సార్ దీంట్లో లెక్క ఏంటంటే చిన్నప్పుడు మనం ఎవరైనా సరే స్వీట్ తినడానికి ఇష్టపడతాం. మొక్క కూడా అంతే, ఎక్కువ స్వీట్ కావాలంటది. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది సార్, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన టైంలో పులుపు కోరుకుంటుంది. ఆ అమ్మాయి డెలివరీ అయిన తర్వాత చేదు కోరుకుంటుంది, వాళ్ళ అమ్మ చేదే పెట్టిద్ది.
ఓకే
మొక్క కూడా సేమ్ అంతే, మనం మొక్క మనిషి జంతువు ఏదైనా ఒకటే. ఇదేంటంటే చిన్నప్పుడు దీనికి స్వీట్ పెడతాం సార్ గ్రోతింగ్ కోసం. అంటే స్వీట్ స్వీట్తో చేసిన ఎంజైమ్ పెడతాం, అంటే బొప్పాయితో కానీ అరటితో కానీ చేసిన ఎంజైమ్ పెడతాం.
ఓకే. బొప్పాయి ఓకే ఓకే ఓకే.
అదే మనకి పూత పిండి వచ్చిన టైం కల్లా నిమ్మకాయతో చేసిన ఎంజైమ్ పెడతాం సార్, అంటే పులుపు కోసం అని.
పులుపుది. ఓకే.
అది పెడతాం. ఏంటంటే ఎక్కువ పూత పిందెలు రావడానికి ఎక్కువ అవకాశం ఉందండి.
ఓకే.
అదే మీకు ఇది కాయలు కాస్తుందండి. ఇది దీని కాయలు కాసినప్పుడు ఏమొస్తుంది, పురుగు ఎక్కువ రాట అటాక్ చేస్తూ ఉంటుంది.
అవును,
దానికోసమని చేదు ఎంజాయ్ పెడతామండి. చేదు కాకరకాయ కానివ్వండి, ఎర్రి పుచ్చకాయ, మేము ఎర్రి పుచ్చకాయతో చేసినామండి ఎంజైమ్, వాటితో పెడతాం అనమాట.
కాకరకాయ కానీ. ఓకే ఓకే.
అంటే దీంతో ఏంటంటే దానికి మొక్కకు కావాల్సిన ఆ టైంలో, అంటే ఇప్పుడు దీనికి అది పులుపు కావాలన్నదంటే అర్థమైంది, ఆ కాయ తయారయ్యేటప్పుడు భూమిలో ఉన్న ఆ పోషకం ఏ పోషకం ఏది కావాలి, పులుపుకు సంబంధించిన పోషకంతో ఈ ఫ్రూట్ తయారవుతుందని అర్థం.
ఓకే ఓకే.
దానికి తక్కువ అవుతుంది, అందుకని పులుపు కావాలని కోరుకుంటుంది.
మన
మనం ఆడ అమ్మాయి కూడా అంతే, ప్రెగ్నెంట్ అయిన టైంలో అమ్మాయికి పులుపు తినాలనిపిస్తుంది అంటే ఆమె కావాల్సిన పిండం తయారు కావడానికి కావాల్సినప్పుడు సీటు మీద ఏదో కావాల్సి వస్తుంది ఆమెకి, అప్పుడు పులుపు కావాలని కోరిక పుడుతుంది.
అందులో పులుపు. ఓకే.
అట్నే మొక్కకు కూడా అంతే అనమాట.
ఓకే.
దానికోసమని మనం ఏమి ఇస్తున్నాం, ఆ టైంలో మనం పులుపు ఇస్తున్నాం.
అదే నిమ్మకాయ కానీ ఏదైనా పులుపు జాతి బయో ఎంజైమ్,
నిమ్ మేము నిమ్మ నిమ్మకాయతోని బయో ఎంజైమ్ చేసినాం అండి.
నిమ్మకాయ బయో ఎంజైమ్ చేసేటప్పుడు కాయ కాయ వేయొచ్చా?
ఆ నిమ్మకాయ అంటే దాంతో దాన్ని కూడా అంతే సార్, ఇదే ఇష్టు అనమాట.
రా. ఓకే, కరెక్టే.
వన్ ఇష్టు
కాయ కాయ వేయొచ్చా లేదా దాన్ని రసం రసం తీసుకోవాలి?
ఆ చిన్న రసం కాదు సార్, దాన్ని కూడా ఇట్లా చిన్న కొట్టేసి దాంట్లో డ్రమ్లో వేసి పర్మెంటేషన్ చేసేస్తే మీకు తొంభై రోజులకి తయారైంది సార్.
చిన్న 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 ముక్కలు. ఓకే.
మేము అన్నీ మేము ఐదు వందల లీటర్లు ఐదు వందల లీటర్లు తయారు చేసినాం.
ఓకే.
దాంతో ఏంటంటే మనం అవి స్ప్రే చేస్తుంటాం.
ఓకే.
తర్వాత పురుగు వచ్చినప్పుడు ఇది చేస్తాం. దీంతో పాటు మనకి ఇంకా ప్లస్ ఏంటంటే సార్, ఇట్లా ఈ బయో ఎంజైమ్స్లో మనం ఇప్పుడు వట్టిశీలం లకానియా కానీ అంటే ఈ బ్యాక్టీరియాలు కల్చర్స్ ఉన్నాయి కదా సార్, ఆ కల్చర్స్ కూడా కలిపి వాడుకోవచ్చు అనమాట.
బయో పెస్టిసైడ్స్. ఓకే.
అది ఫుడ్ అనమాట, అది అది ఫుడ్.
ఓకే.
ఆ ఫుడ్ మనం ఇవ్వటం వల్ల మొక్కకు కూడా గ్రోతింగ్ వస్తుంది. ప్లస్ ఇప్పుడు ఈ బయో ఈ ఉన్నాయి కదా సార్, కల్చర్స్ ఉన్నాయి కదా, కల్చర్స్కి ఆహారం కూడా పనిచేస్తాయి అనమాట. దాంతో కల్చర్స్ ఎక్కువ డెవలప్ అవుతాయి.
ఓకే రామారావు గారు, మీరు ముప్పై ఎకరాల్లో పైన చేస్తున్నారు. నాకు ఒక ఆవు కూడా కనిపించలేదు, ఒక గేదె కూడా కని
అవును సార్, ఒక ఒకటే ఆవు ఉంది సార్. అంటే ఆవును పెంచడం చాలా కష్టం అనమాట.
ఓకే.
దానికోసమనే మేము ఈ ప్రయత్నాలను చేసినాం. మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర ఆవు మూత్రం చేస్తాం, డ్రమ్ములు డ్రమ్ములు. మజ్జిగ కూడా మాకు ఖమ్మం నుంచి ఒక మారుతి ఛానల్లో పనిచేసే అతను ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ దగ్గర మజ్జిగ తీసుకొస్తాం మేము.
మీ ఇప్పుడు మీరు దాదాపు బాగానే సర్వే చేసి రీసెర్చ్ చేశారు కదా.
అవును సార్.
ఈ ఆవు పేడ ఆవు మూత్రం లేకుండా ఈ బయో ఎంజైమ్స్ కానీ చెక్కలు కానీ వీటితో ఆర్గానిక్ చేయొచ్చు అనే నమ్మకం కలిగిందా?
అందుకనే అందుకనే మేము ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా అంటే దాదాపుగా మేము పది సంవత్సరాల నుంచి ఫర్టిలైజర్ ఇంతవరకు వాడలేదు సార్.
ఓకే.
ఫర్టిలైజర్ అనేది పూర్తిగా బంద్ చేశా. ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే నాకు అస్తమా ఉందండి. నేను పన్నెండు సంవత్సరాలు అస్తమాతో బాధపడ్డా. మా ఖమ్మంలో పెద్ద డాక్టర్ ఉండు, జేఆర్ ప్రసాద్ గారు అని పెద్ద డాక్టర్ అనమాట. ఆయన గారు ఏమన్నారంటే ఆస్తాలిన్ టాబ్లెట్ ఇచ్చి ఇది నీ జీవితాంతం వాడమన్నారు.
ఓకే.
ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఆస్తాలిన్ టాబ్లెట్తోనే సరిపోలే, తర్వాత ఇన్హా ఇన్హాలర్ వాడినాం, ఇన్హాలర్ కూడా సరిపోలే, ఇంకా చక రకరకాలు వాడినాం. లాస్ట్కి మాకు న్యాచురోపతిలో మంచం సత్యనారాయణ గారు చెప్పారు, ఏమన్నారంటే మీరు ఉప్పు బంద్ చేయండి, మీరు పంచదార బంద్ చేయండి, మీ అస్తమా పది రోజులు తగ్గిద్ది అన్నారు. అంటే ఫుడ్ మార్చుకుంటే అస్తమా తగ్గిపోయింది నాకు. నా కాన్సెప్ట్ కూడా మెయిన్ కాన్సెప్ట్ అదే. ఇప్పుడు నేను ఎవరు ఎంతమంది చెప్పినా ఇప్పుడు ఈ సొరకాయ దీన్ని చూడండి మీరు, మీరు జీవితంలో మీరు ఎక్కడ సొరకాయ మీరు అసలుకి మా దగ్గరకు వచ్చి కొనుక్కుంటారు మీరు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ ఆహారం మొత్తం మంచి ఆహారంతో తయారైంది. అంటే మనం తినే ఆహారం ఒరిజినల్ లేకపోతే కెమికల్ వాడటం వల్ల ఇలా విపరీతంగా క్యాన్సర్ రావటం కానివ్వండి, బీపీలు రానియటం కానివ్వండి, షుగర్స్ రానియటం కానివ్వండి, ఇలా హాస్పిటల్ చిన్న వాతావరణం మార్పు వస్తే వందల వేల లక్షల మంది హాస్పిటల్ పాలవుతున్నారు. కారణం ఏంటంటే ఓన్లీ ఆహారం ఒక్కటే కారణం దానికి. దానికోసం అని మేము ఏంటంటే మా కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ భూమిలో మనం ఫర్టిలైజర్ వేయకుండా ఉంటే మిగతాదంతా సెట్ అయ్యిద్ది అనేది నా కాన్సెప్ట్.
ఓకే.
దానికోసమనే మేము ఒక ఐదారు సంవత్సరాల నుంచి మాకు మార్కెట్ ఇబ్బంది అయినా మేమంటే ఎవరికో తెలియకపోయినా, ఎందుకంటే నేను అనుభవించిన చాలామంది హాస్పిటల్ పోతుంటే ఖమ్మం పోతే ఇంతకుముందు నెహ్రూ నగర్లో ఇండ్లు ఉండేవి, మొన్న ఎందుకో ఈ మధ్యన పోతే మొత్తం హాస్పిటల్లో ఉన్నాయి. హాస్పిటల్లో కూడా హాస్పిటల్ హాస్పిటల్ నిండా జనం ఉన్నారు అంటే కారణం ఏంది? వాళ్ళు తినే ఆహారం పూర్తిగా రసాయన రసాయన వ్యవసాయంలో పండించిన ఆహారం తినటం వల్ల ఇలా విపరీతంగా జబ్బులు వస్తున్నాయి, విపరీతంగా క్యాన్సర్లు వస్తున్నాయి. ఇప్పటికీ దాదాపుగా ఒక మొన్న మా ఫ్రెండ్ చెబుతుండు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ చుట్టాల ఇంట్లో ఐదుగురు ఉంటే ముగ్గురు క్యాన్సర్ వచ్చింది. ఒక ఆయన ఇంట్లో ఒక నలుగురు ఉంటే నలుగురు క్యాన్సర్ వచ్చింది. ఈ పరిస్థితి నాలుగైదు సంవత్సరాల్లో ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మా నా కాన్సెప్ట్ ఏంటంటే ఆహారం, మొక్కకిచ్చే ఆహారమే ప్రజలకు ఇచ్చే ఆహారం మంచిదైద్ది, మొక్కకు మంచి ఆహారం ఇస్తే అనే కాన్సెప్ట్ తోటి మేము ఒక ఐదు ఐదు పది సంవత్సరాల నుంచి దీని మీదనే పని చేసుకుంటూ, ప్లస్ రైతులకి ఈజీగా ఈజీ మెథడ్ ఏం చేయాలా అందరు రైతులు చేయటం.
ఒక రామారావు ఒక్క నిమిషం చెప్తారు కానీ ఆరోగ్యం ఆరోగ్యం అంటున్నారు కదా, మీరు ఆస్తమా వచ్చి తగ్గిందన్నారు కదా, ఎప్పుడు తగ్గిందండి?
అవును సార్. అంటే ఒక పది రోజుల్లో తగ్గిపోయింది సార్. అంటే మాకు ఇప్పుడు తగ్గిపోయి నాకు పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్.
ఈ పది పన్నెండు సంవత్సరాల నుంచి మీకు అసలు
అస్తమా కాదు, నాకు జ్వరం రావటం తెలియదు, నాకు అసలు ఏం తెలియదు సార్. నేను పొద్దున్నే చన్నీళ్ళ స్నానం చేస్తా, చలికాలమైనా వానాకాలమైనా ఎండాకాలమైనా. అస్తమా ఉంటే ఈ మబ్బుకు కూడా అసలు ఏముండదు సార్. నా బాడీలో నా టెస్ట్ చేసినా నాకు అస్తమా లేదు సార్. నేను కరోనాకి నేను ఇంజక్షన్ కూడా వేయించుకోలేదండి, వేయించుకోలేదు రా సార్.
వేసుకోలేదా? ఎందుకని?
మనకి బాడీలో ఇమ్యూనిటీ ఉంటే మన ఏదేం చేయలేదు సార్, అంతే సార్.
ఓకే, వ్యాక్సిన్ వేసుకున్నారా వేసుకోలేదా?
వేయించుకోలేదు సార్ నేను. సరే సార్.
మీ కాన్సెప్ట్ ఏంది? ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలి.
ఆరోగ్యకరమైన ఆహారం అందియాలి. రెండోది ఏంటంటే రైతులకు నష్టం రాకుండా ఉండాలి. మూడోది ఏంటంటే రైతులకు ఈజీ ఉండాలి. మెయిన్ కాన్సెప్ట్ ఇది. ఇప్పటిదాకా మేము నష్టపోతూ కూడా మేము ఎందుకు చేస్తున్నాం అంటే, అంటే నేను ఒకదాని మీద నిలకడగా ఉండను. నేను చాలా చూసుకుంటూ వచ్చా. ఈ పది సంవత్సరాల్లో ఎన్నో రాష్ట్రాలు తిరిగా, ఎంతమంది రైతులతోనో తిరిగి అన్నీ చేశా. కానీ నాకు ఇంకా నాకు నాకు సెట్ కాలేదనమాట. ఇప్పుడు సెట్ అయిపోయింది. ఇప్పుడు ఏం సెట్ అయిందంటే ఇప్పుడు ఈ బయోడైజెస్టర్లో అందరు రైతులు ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే,
మీకు ఇప్పుడు ఇంకా సిటీ దగ్గర ఉన్న రైతులు అయితే ఇంకా ఈజీ సార్. మన దగ్గర సిటీలో దొరికే ఫ్రూట్స్, కూరగాయల వేస్ట్లు ఇవన్నీ వాడుకోవచ్చు అనమాట.
మార్కెట్, కూరగాయల మార్కెట్స్. ఓకే,
మీకు ఎటు కూడి మీరు ఫర్టిలైజర్ వాడాల్సిన పని లేదు. ఇప్పటికి కూడా ఇలా ఇలా మార్కెట్లో కూరగాయలు ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ఉన్నాయి. మీరు రైతులు ఎవరు తీసిపోయి ఐదు రూపాయలు తీసిపోయి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు దాన్నే ఇప్పుడు మేము చెప్పిన టెక్నిక్లో మీరు ఒక డ్రమ్ములు కొనుక్కొని మీ ఎంత మీకు అవసరం ఉందో అట్లా డ్రమ్ములు కొనుక్కొని దాంట్లో బెల్లం కలిపి వాటర్ కలిపి ఎయిర్ టైట్ చేసుకుంటే మీకు మిరపకు వాడుకోవచ్చు. మీకు మా మా ఏరియా మిరప ఏరియా, కూరగాయల రైతులు కూడా దాన్ని అట్లా తయారు చేసి పెట్టుకుంటే మీకు అది తయారైన తర్వాత మీకు ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి. అది ఇది ఖరాబ్ అయ్యేది కాదనమాట.
ఓకే ఓకే
దీంతో ఏమైందంటే మీకు చేనుకి బలం వస్తుంది, మీ ఖర్చు తగ్గిపోద్ది. మార్కెట్లోకి ఒకేసారి కూరగాయలన్నీ అక్కడ పోయి మనం తక్కువ రేటుకి ఇవ్వాల్సిన అవసరం రాదు. మనం అందుకనే రైతు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడకుండా ఉండొచ్చండి.
ఓకే. మీరు మార్కెట్ ఎలా చేస్తున్నారండి ఇప్పుడు కూరగాయలు మీరు?
ఇప్పుడు మా మార్కెట్ ఏంటంటే మేము గతంలోనేమో మాకు ఒక రైతు బజారు ఉండేదండి. మీరు రోజుకు రెండు టన్నులు దోసకాయలు, రెండు టన్నులు సొరకాయలు, రెండు టన్నులు టమాటాలు రిటైల్ అండి. మా దగ్గర ఉన్న మా దగ్గరకు వచ్చే కస్టమరు ఎక్కడికి బోర్డు అనమాట. మా దగ్గర మేమేం చెప్పాల్సిన పని లేదు, మేము ఆర్గానిక్ అని మేము బోర్డు పెట్టుకోము, మేము ఎక్కువ రేట్లు కూడా అమ్మం. మేము మా కాన్సెప్ట్ కూడా అదే అనమాట. అందరూ మామూలు వాళ్ళకు కూడా తక్కువ రేట్లో వెళ్ళిపోవాలనేది మా కాన్సెప్ట్. అయితే ఆ రైతు బజారు ప్రభుత్వం తీసేసింది సార్ గత నాలుగైదు సంవత్సరాల కింద.
ఓకే.
ఇప్పుడు మాకు ఇబ్బంది, అదే ఇప్పుడు మార్కెట్ ఇబ్బంది అయ్యే మేము ఖమ్మంలో ఒక ఆర్గానిక్ స్టోర్ పెట్టినాం, దాంట్లోనే మాకు ఇప్పుడు వెళ్తున్నాయి సార్. మేము ప్రభుత్వాన్ని మేము ఏం కోరుకుంటున్నాం అంటే ఇవాళ పబ్లిక్ బాగుండే ఏరియాలు సార్. ఇప్పుడు బస్ స్టాండ్లలో బాగా జనం ఉంటారు, ప్రభుత్వ హాస్పిటల్లో జనం ఉంటారు, ఇప్పుడు కలెక్టర్ ఆఫీసులు అన్ని సమీకృత కలెక్టర్ ఆఫీసులు అయినాయి. అట్లాంటి వీటిలలో మాలాంటి మీ మాలాంటి వాళ్ళని చేసి భూములు అమ్ముకొని నష్టపోయిన వాళ్ళు చాలా మంది రైతులు ఉన్నారు. ప్రభుత్వం కనుక కొంచెం ఆలోచించి ఇలాంటి రైతులకి ఆ బస్ స్టాండ్లలో నామినల్ ప్లేస్ మీద ప్లేసులు ఇచ్చేసి ఆ అవకాశం ఇస్తే ప్రజలకు మంచి ఆహారం ఇస్తాం, రైతులకి మాకు కూడా గిట్టుబాటు అయిద్ది. మమ్మల్ని చూసి పది మంది రైతులు నష్టపోకుండా పంటలు పండించి ప్రజలకు మంచి ఆహారం ఇవ్వడానికి అవకాశం ఉంది సార్. మీ
ఈ మీరు అన్నట్లు ఈ సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు పెరుగుతారు. ఆటోమేటిక్గా సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు పెరిగారంటే తెలియకుండా ఫెర్టిలైజర్ మీద, పెస్టిసైడ్ మీద ఇచ్చే సబ్సిడీస్ పోతాయి, మన భూమి బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, అలానే ఆరోగ్యకరమైన ఆహారాన్ని ప్రజలకు అందించే అవకాశం ఉంటుంది.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
అన్ని రకాల బెనిఫిట్స్ ఉండే మంచి ఆలోచన చేశారు.
అవును సార్.
మీ మీ లక్ష్యం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you sir.
Thank you sir. Right.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.